Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ చూడండి దీపు అవతారం. దీపు రోజులాగా కాకుండా ఈరోజు హెయిర్ కటింగ్ అది చేసేసుకున్నాడు. క్లీన్ అండ్ నీట్గా తయారైపోయాడు అనమాట. ఫ్రెష్ అయిపోయాడు, స్నానం అది అయిపోయింది. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాడు. జావ తాగాలి. ఈరోజు రాగి జావ చేశాను. చాయ్ కూడా తాగలేదండి. పొద్దు పొద్దున్నే వామ్ నీళ్ళు ఇచ్చాను అనమాట. చాయ్ ఇస్తాను. గుడ్ మార్నింగ్ చెప్పు గట్టిగా, గట్టిగా చెప్పాలా? Good morning. ఇదనమాట. దీపు అయితే ఫ్రెష్ అయిపోయాడు. దీపు ఎలా ఉంది? ఫ్రీగా ఉందా? హాయిగా ఉందా? హాయిగా ఉందా? మా దీపు ఇలా బాగున్నాడా? అంతకుముందు నిన్న మొన్న వచ్చిన వీడియోల్లో ఎలా ఉన్నాడో అలా బాగున్నాడా? ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి దీపు వీడియోస్ని. ఓకే అండి, దీపుకైతే రాగి జావ ఇచ్చేస్తున్నాను. దీపు న్యూ లుక్ ఎలాగుందో ప్లీజ్ కామెంట్ చేయండి. దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇదిగో నాన్న. ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ.